అందరికీ జై శ్రీరామ్. సో తమ్నేల్లో చూసినట్టే అయితే ఒక విషయం ఏంటంటే, వేములవాడ రాజన్న టెంపుల్ మనందరికీ తెలిసిందే, హిందువులకు చాలా పవిత్రమైన టెంపుల్, దక్షిణ కాశీగా పిలువబడుతుంది. సో మనందరికీ తెలుసు ఆ విషయము. సో నిన్న నేను రీసెంట్గా ఇన్స్టాలో లైవ్ పెట్టినప్పుడు ర్యాండమ్గా ఒక పర్సన్ వచ్చిండు, లైవ్లో జాయిన్ అయ్యిండు. సో నేను ఒక విషయం చెప్పాలని చెప్పేసి అన్నాడు. సో ఏంటి ఆ విషయం అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే తను చెప్పింది ఏంటంటే, తను రీసెంట్లీ విజిట్ అయ్యిందంటే వేములవాడ రాజన్న టెంపుల్ని విజిట్ అయ్యిందంట. విజిట్ అయితే అక్కడ ఈ ఎవరైతే ఉన్నారో ఈ టెంపుల్కి చాలా నిష్టగా భక్తితో మడిగట్టుకొని స్నానం చేసి టెంపుల్కి వెళ్తారు హిందువులు. ఈ హిందూ సాంప్రదాయాలలో టెం దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా పవిత్రంగా తల స్నానం చేసి మడిగట్టుకుని వెళ్ళడం అనేది చాలా సాంప్రదాయం, పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం. సో ఇలా మనం పవిత్రంగా వెళ్ళేటప్పుడు మన ఇంట్లోనే స్నానం చేయకపోతే వారిని అసలు మనం తాకం, ముట్టుకోము, మనం ఇంట్లోనికే దూరం ఉంచుతాము. అట్లాంటిది ఆ టెంపుల్కి వెళ్తుంటే ఏం చే ఏం చేసినాడు అంటే, పొద్దుగాల ఈయన ఈయన మడిగట్టుకోవడానికి వెళ్తుంటే, అంటే స్నానం చేయడానికి వెళ్తుంటే ఒక షాప్ దగ్గర ఒక పకీరు సిగరెట్ తాగడం చూసిండంట. అదే పకీరు ఈయనే రాజన్న టెంపుల్ లోపలికి, అంటే రూమ్లో స్నానం చేసి లోపలికి వెళ్తుంటే, మనకు తెలుసు కదా రూమ్లో స్నానం చేస్తాం, మళ్ళీ గుండంలో పోయి స్నానం చేస్తాం. ఇది మనకు కామన్గా కొందరు చేస్తారు, కొందరు డైరెక్ట్ గుండంలో పోయి గుండంలో పోయి చేస్తారు. నేను లోపలికి వెళ్తుంటే ఏంటి, మన ఒక ఆయన ఈ నెమలి పింఛం పట్టుకున్నటువంటి పకీరు ఎవరైతే సిగరెట్ తాగంగా చూసిండో తనే వచ్చి వీపు మించి వెళ్ళి నెమలి పింఛం పట్టి కొట్టి డబ్బులు ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉండంట. అంటే డిమాండ్ అంటే తెలుసు కదా ఇంకా వాళ్ళు ఏ విధంగా అడుగుతారు, డిమాండ్ చేస్తూ ఉండంట, ర్యాష్గా మాట్లాడుతూ ఉండంట. ఈ డబ్బులు ఇవ్వమన్నది మ్యాటర్ కాదు, ఇవన్నీ మ్యాటర్ కాదు. సో ఏంటంటే ఈయన ఒక్కరినే కాదంటే ఆ టెంపుల్లోకి వెళ్ళే వెళ్ళేటటువంటి చాలామందిని అక్కడ ఉన్నటువంటి కొంతమంది పకీర్లు ఇదే విధంగా వాళ్ళని ముట్టుకోవడం జరుగుతుందంట. అంటే ఇక్కడ మీరు ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు టెంపుల్కి చాలా దూరం నుంచి వెళ్ళి ఎక్కడెక్కడి నుంచో మీరు టెంపుల్కి వెళ్ళేది ఏంటంటే నిష్టగా దైవభక్తితో స్నానాలు చేసి అంటూ ముట్టు లేకుండా దేవుని దగ్గరికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి మీరు అందరూ మనందరం కూడా అదే కోరుకుంటాం. ఆ క్రమంలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన భక్తి నిష్టలకి భంగం కలిగించే విధంగా, మరి ఇది ఇంటెన్షనల్గా చేస్తాలా అన్ఇంటెన్షనల్గా చేస్తాలా నాకు అర్థమవుతుంది. కానీ ఏంటంటే ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలా, అంత నిష్టకి వెళ్ళేటప్పుడు మనం పకీర్ల దగ్గరికి వెళ్ళి పకీర్ల దగ్గర నెమలి పింఛం దాన్ని బట్టి కొట్టించుకోవడం అంతే. ఈయనకి ఇక్కడ గొడవ జరుగుతుంటే ఇంకొక పెద్ద ఆవిడ వచ్చిందట, అరవై సంవత్సరాలు అంటే నాకు కొంచెం దిష్టి తాకింది, కొంచెం గట్టి కొట్టవా అంటుందంట. అంటే ఇప్పుడు సి మన సాంప్రదాయాలలో మనందరికీ తెలిసిందే, చాలా పద్ధతిగా మనం టెంపుల్కి వెళ్తాం స్నానాలు చేసి. ఇలా స్నానాలు చేసి టెంపుల్కి వెళ్తారన్న విషయము ఆయన కూడా తెలుసు, ఆ పకీర్ కూడా తెలుసు. తెలిసి కూడా అపవిత్రం, ఆయన సిగరెట్ తాగిండంట, ఆయన స్నానం చేసిండో లేదో స్నానం చేసిండో లేదో తెలియదు, ఏం తెలియదు, వచ్చి అలాగేలాగా భక్తుల్ని ముట్టుకుంటాడు. అయితే ఈయన పోలీసు వాళ్ళకి ఫోన్ చేసిండంట, పెద్ద ఏదేదో రచ్చ అయిపోయిందంట. పోలీసు వాళ్ళ పోలీసు వాళ్ళు కూడా ఈ చిన్న విషయం కదా ఎందుకు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడిల్లంట. అంటే వాళ్ళ దృష్టిలో మేబీ చిన్న విషయం అయి ఉండొచ్చు, కానీ ఈయన దృష్టిలో చాలా పెద్ద విషయం అని చెప్పేసి ఈయన మాట్లాడిండంట.
కానీ ఇప్పుడు మినిమం కామన్ సెన్స్ లేకుండా ఎవరు లేరు. ఆ పకీర్ కూడా తెలుసు అలా పోయే వాళ్ళ ముట్టుకోవద్దన్న విషయం. ఆయన ముట్టుకుంటుందంటే ఇంటెన్షనల్గానే చేస్తానని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఏమన్నా అంటే ఎవరో అన్నారంట, లోపలనే దర్గా ఉన్నదిగా, దర్గా ఉండంగా ఏంటి అని చెప్పేసి అంటే దర్గాని ఎప్పుడో క్లోజ్ చేసేసిగా అని చెప్పేసి నా మాట్లాడిందంట. ఇప్పుడు మసీదులలోకి దర్గాలలోకి చెప్పులు వేసుకొని పోతా అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? అలాగే కాలు కడుక్కోకుండా పోతా అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఎందుకంటే దేని నిష్ట దానికి ఉంటుంది. మరి అలాంటి నిష్ట మీకున్నప్పుడు మాకు కూడా అలాంటి నిష్ట ఉంటుంది కదా. ఆ నిష్టకి భంగం కలిగించేలా మీరు గుడికి వెళ్ళేటటువంటి భక్తుల్ని ఏ విధంగా ముట్టుకుంటారు? ఏ విధంగా ముట్టుకొని ఏ విధంగా అపవిత్రం చేస్తారు? అపవిత్రమే. మా ఇంట్లో తాకినా కానీ మేము సహించము. గుడికి వెళ్ళేటప్పుడు స్నానం చేసిన తర్వాత వాడు స్నానం చేయకుండా తాకితే మళ్ళీ స్నానం చేసి వెళ్ళిపోయే రకాలము మేము. అట్లాంటిది మీరు ఏ విధంగా వచ్చి ముట్టుకుంటారు అంటే మనం కూడా దీన్ని గమనించాలి. అసలు మన చుట్టుపక్కల ఏం జరుగుతూ ఉంది, ఎవరు మనల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టెంపుల్ అని అపవిత్రం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు చాలామంది. అలాగే టెంపుల్కి వెళ్ళేటటువంటి భక్తులను కూడా అపవిత్రం చేద్దామని చెప్పేసి చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి విషయాల్ని మీరు అందరూ కూడా చాలా దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని కూడా మనం బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటేనే వెనకాల జరిగేటటువంటి కూడు కుతంత్రాలు ఏంటి ఏంటి అన్న విషయం మనకు అవగతమవుతాయి. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అండ్ ఈ ఇన్సిడెంట్ మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా వేములవాడ రాజన్న టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేసి ఇప్పుడు దీన్ని మనం మార్చొచ్చు, సో ఇది మార్చడానికి మనం ఏం చేయాలనో అది చేద్దాము. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ చేసి అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అంటే సబ్స్క్రైబ్ చేసి అండ్ ముందు ముందు ఇన్ని ముందు ముందు ఇలాంటి వీడియోస్ చాలా చేద్దాము. అండ్ నా ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి mister Bhargav Patel double one. So మీరు ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా మీరు ఫాలో అయ్యి నేను లైవ్ పెట్టినప్పుడు లైవ్లోకి వచ్చి అండ్ జరిగినటువంటి రియల్ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా మీరు ఫేస్ చేసినాయి వాటి గురించి కూడా మాకు చెప్పండి. చెప్తే మేము దాని మీద కూడా ఖచ్చితంగా రియాక్ట్ అయితే వీడియోలు తీస్తాం. మన అందరం కూడా మన హిందూ సమాజానికి ఏం జరుగుతుందన్న విషయం మనం చెప్పాల్సిన బాధ్యత నీది, నాది, మన అందరిది. అందరికి కూడా జై శ్రీరామ్, హరే కృష్ణ.